అదేలాగా వీళ్ళు ఏదైనా ఒక సహస్రనామం చదవడం ఇంపార్టెంట్.
లీగల్ కేసెస్ జరుగుతుంది అంటే వాళ్ళకి ఎలా ఉంటుంది?
లీగల్ కేసెస్ కొద్దిగా అప్ అండ్ డౌన్గా ఉంటుందండి. కొద్దిగా పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, లేకపోతే డాక్యుమెంట్స్ లేదని చెప్పి మళ్ళీ అది పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్తే రమణం గారు.
నమస్తే, ఎలా ఉన్నారు సంగీత గారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి, చెప్పండి.
వచ్చే సెప్టెంబర్ నెల గ్రహచారం ఎలా ఉండిపోతుంది కొద్దిగా చెప్తారా?
గ్రహచారం మనకి సూర్యుడేమో పూర్వ ఫల్గుని నక్షత్రం 1వ పాదంలో స్టార్ట్ అవుతారు ఫస్ట్న. కాకపోతే 3వ తారీఖున 2వ పాదానికి వెళ్ళిపోతారు, సింహరాశిలోనే ఉన్నారు. 15thనేమో మనకి ఉత్తర ఫల్గుని 2వ పాదానికి కన్యారాశికి వెళ్ళిపోతారు. తర్వాత ఆయన మూమెంట్ ఏమో హస్త నక్షత్రం 2వ పాదం వరకు ఉంది ఈ నెల. అదేలాగా మంగళుడు ఒక మూమెంట్ చాలా ఇంపార్టెంట్ అయిన మూమెంట్ ఈ నెల. చైత్ర నక్షత్రం ఫస్ట్ క్వార్టర్ కన్యారాశిలో ప్రారంభించి మనకి 13వ తారీఖు తులారాశికి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి స్వాతి నక్షత్రం వరకు వెళ్తున్నారు, సెకండ్ క్వార్టర్ వరకు. ఈ చేంజ్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మంగళుడు శనీశ్వరుడు ఇద్దరు కలిసి ఉన్నంత సమయం మనకి చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉండేది. లాస్ట్ టైం చెప్పాను కదా, ఇది దృష్టిలో ఉంటాయి, ఆ దృష్టి నుంచి తప్పుతుంది. అదేలాగా మనకి బుధుడేమో మఖ నక్షత్రం సింహరాశిలో ప్రారంభించి 15th వరకు సింహరాశిలోనే ఉన్నారు. తర్వాత కన్యారాశి తన మూల త్రికోణ స్థానానికి వెళ్ళిపోతున్నారు, చైత్ర నక్షత్రం ఫస్ట్ వరకు వెళ్ళిపోతారు. తర్వాత బృహస్పతి గురువు పూర్వ ఫల్గుని నక్షత్రంలోనే ఉన్నారు, ఆయన బాగానే ఉన్నారు, ఆయన్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయట్లేదు. అటువంటి ఒక స్థితిలో గురువు ఉన్నారు. పోయిన నెల ఏమో మనకి శుక్రుడు అక్కడ ఆయనతో పాటు ఉన్నారు, ఇప్పుడు శుక్రుడు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతారు. అదేలాగా శుక్రుడేమో పుష్య నక్షత్రం కర్కటక రాశిలో ప్రారంభించి మనకి 15వ తారీఖు ఏమో సింహరాశికి వచ్చేస్తున్నారు, మకం ఫస్ట్ క్వార్టర్కి వచ్చేస్తున్నారు. తర్వాత సింహరాశిలోనే ఉంటున్నారు. అదేలాగా కేతు అక్కడే సింహరాశిలోనే ఉన్నారు, పూర్వ ఫల్గుని నక్షత్రంలోనే ఉన్నారు. రాహు ఏమో అటేపు పూర్వ భద్రపద నక్షత్రంలోనే ఉన్నారు. శనీశ్వరుడు ఉత్తర భాద్రపద నక్షత్రంలో వక్రంగా ఉన్నారు మీనరాశిలో. ఇదే అన్నమాట ఈ నెల బేసిక్ గ్రహచారం.
ఓకే.
ఇప్పుడు మీరు పోయిన నెల చెప్పారు ఆగస్ట్ నెల ఎలాగ ఉండబోతుంది అని చెప్పి. మీరు చెప్పినట్టే అన్నీ జరిగింది.
అన్నీ ఏం జరగలేదు, మంచి విషయాలు జరిగితే మంచిది.
అన్నీ మంచి విషయాలు జరిగింది, అది తప్పకుండా చెప్పాలి. మంచి విషయాలు జరిగింది. మళ్ళీ వార్ అనేది మళ్ళీ ఇంకా కంటిన్యూ అవుతుంది. మళ్ళీ మీరు చెప్పిన న్యాచురల్ కెలామిటీస్ అక్కడక్కడ జరుగుతుంది, అది కూడా జరిగింది. ఈ సెప్టెంబర్ నెల ఎలాగ ఉంటుంది?
సెప్టెంబర్ నెల ఏంటంటే మ్యాక్సిమం ఇప్పుడు సూర్యుడు ఉన్న క్షేత్రం సింహరాశిలోనే ఉంటున్నారు. తర్వాత 15 తర్వాత కన్యా రాశిలో ఉంటున్నారు. So first half of the month most యాక్టివ్గా ఉండేది సింహరాశి. లోకం అందరికీ అది కాలపురుషంలో 5th house కాబట్టి స్పెక్యులేషన్, పుత్రులు, పూర్వపుణ్యాలు, మనకి ఉన్న గుడిలకి వెళ్ళి రావడం, మన కులదైవాన్ని చూసి రావడం, ఇటువంటి విషయాలు జరుగుతుంది. స్పెక్యులేటివ్ అప్స్ అండ్ డౌన్స్ అనేది ఉంటుంది. అదేలాగా అక్కడ మోస్ట్ యాక్టివ్గా బుధుడు ఉన్నారు. బుధుడు ఉన్నారు కాబట్టి ఒక కమ్యూనికేషనల్ అండర్స్టాండింగ్ అనేది వచ్చే సమయం. ఎస్పెషలీ పొలిటికల్ సినారియోలో ఒక సెటిల్మెంట్ వస్తుంది. శుక్రుడు అక్కడికి వచ్చేటప్పటికి ఒక సెటిల్మెంట్ అయిపోతుంది, ఒక పీస్ లాంటి ఒక సిచ్యువేషన్, ఒక శాంతి.
ఓకే.
ఇంత అప్స్ అండ్ డౌన్స్ తర్వాత ఒక శాంతిపరమైన ఒక సిచ్యువేషన్ అనేది వస్తుంది. కాకపోతే మనకి డేంజర్ అనేది మనకి 13వ తారీఖు వరకు ఉంది. లే ఆఫ్స్ అనేది కంటిన్యూ అవ్వచ్చు, ఎందుకంటే మంగళుడు శనీశ్వరుడు దృష్టి కంటిన్యూ అవుతుంది 13th వరకు, సెప్టెంబర్ 13th వరకు. లే ఆఫ్స్ అనేది కంటిన్యూ అవ్వచ్చు, లేకపోతే ups and downs, economical ups and downs అవ్వచ్చు, ఇవన్నీ అవ్వచ్చు. కాకపోతే ఆ 13th తర్వాత మంచి రిలీవింగ్ పాయింట్, పాజిటివ్. ఇంకో విషయం ఏంటంటే మనకి బృహస్పతి ఫ్రీ అయిపోతున్నారు, ఎవరూ ఆయన్ని డిస్టర్బ్ చేయట్లేదు. ఆయన దృష్టి ఎక్కడెక్కడ ఉందో పరిపూర్ణమైన రిజల్ట్స్ అక్కడ ఇస్తారు. అది మెయిన్గా బృహస్పతి ఒక దృష్టి, గురువు ఒక దృష్టి మనకి కుంభరాశిలో ఉంది, ఎక్కడ రాహు ఉన్నారో ఆయన్నేమో శనీశ్వరుడు ప్రభావిస్తూ ఉన్నారు, వక్రమయ్యారు కాబట్టి. సో ఆ క్షేత్రాన్ని చూసేటప్పుడు ఆ క్షేత్రంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిస్తారు. అది ఒక ఇంపార్టెంట్ అయిన విషయం. ఈ నెల ఇంపార్టెంట్ అయిన విషయాలు ఈ మనకి గోల్డ్ ఒక ధర పెరుగుతూనే పోతుంది, అదేలాగా మనకి సిల్వర్ ఒక ధర అది కూడా పెరుగుతూనే పోతుంది, దాంట్లో ఏం చేంజ్ లేదు.
ఇప్పుడు
ఓకే.
నేను ఒకటి అడగలి. నేను ఒక రీల్ చూసానండి. అది అది ఏమంటే వచ్చే సెప్టెంబర్ నెల గురించి ఆయన ఎవరో చెప్పారు. వచ్చే సెప్టెంబర్ నెలలో ఇప్పుడు క్లౌడ్ బర్స్ట్ జరిగింది కదా ఆగస్ట్ నెలలో ఉత్తరాఖండ్లో, అదేలాంటి దానికన్నా ఇంకా పెద్దదిగా జరిగిపోతుందంట. ఎక్కడైనా ఆయన చెప్పింది వచ్చి చూస్తే కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు మీరు కేర్ఫుల్గా ఉండండి అని చెప్పారు. ఇలాగ జరిగితే ఎక్కడ పోయేది మనము?
సరే, ఇవన్నీ ఆయన ప్రెడిక్షన్, అది దాని గురించి మనం ఇంటర్ప్రెట్ చేయనక్కర్లేదు.
లేదు, ఇది అన్ని జాగాలు ఇలాంటి ఒక రూమర్స్ ఉంది.
ప్రాబ్లం అనేది మనకి సెప్టెంబర్ 13 వరకేనండి. నా ప్రకారం సెప్టెంబర్ 13 వరకే మనకి ప్రాబ్లం అనేది. అది కూడా మనకి తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి.
మంచిది.
ఓకే, కాబట్టి ఇప్పుడు ఏంటంటే శనీశ్వరుడు వక్రంగా మీనరాశిలో ఉన్నారు కాబట్టి, ఆయన రాహుని ప్రభావిస్తున్నారు కాబట్టి ఈ లాజిస్టికల్ యాక్సిడెంట్స్, ఈ హిల్లీ ఏరియాస్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉంటానే ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇది ఇంత సీరియస్గా ఉంటుంది అని చెప్పే అవకాశం తగ్గుతుంది.
మన తమిళనాడు అదన్నీ వర్షం ఎక్కువ ఉంటుందా?
వర్షాలు ఉంటాయి, కాకపోతే ఇటువంటి ఫ్లడ్డెడ్ సిచ్యువేషన్ అనేది వచ్చేది నాకు అందులో ఇది లేదు.
ఉంటాయి. అదే అడుగుతున్నా. లేదు. వచ్చే సెప్టెంబర్ నెల మీనా రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
మీనరాశి వాళ్ళకి లగ్నేశ్వరుడు బాగున్నారు ఫస్ట్. కాకపోతే ఏంటంటే శనీశ్వరుడు వక్రంగా ఉన్నారు రాశిలో. చేసిన పనుల్ని మళ్ళీ సరిదిద్దుకోవాల్సిన ఒక స్థితి వీళ్ళకి ఉంటుంది. వీళ్ళకి రెండో స్థానాధిపతి, తొమ్మిదో స్థానాధిపతి అయిన మంగళుడు ఏమో ఏడో స్థానంలో ఉంటారు 13వ తారీఖు వరకు. తర్వాత ఏమో వీళ్ళకి 8వ స్థానానికి వెళ్ళిపోతారు. కాబట్టి వీళ్ళ పార్ట్నర్ దగ్గర నుంచి వచ్చే లాభాలు వీళ్ళకి వస్తుంది. లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచో లేకపోతే బిజినెస్ పార్ట్నర్ దగ్గర నుంచో వస్తుంది. మ్యాక్సిమం ప్లానెట్స్ ఏంటంటే వీళ్ళకి 6వ స్థానంలో ఉన్నారు. సో రోగం సంబంధించిన ఒక ఎక్స్పెండిచర్ వీళ్ళకి ఈ టైంలో ఉంటుంది. అదేలాగా వీళ్ళ ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి. లేకపోతే లోన్స్ ఏదైనా వీళ్ళు తీసుకోవాలి అనుకున్నా, సెటిల్ చేసుకోవాలి అనుకున్నా ఈ టైం చాలా ఇంపార్టెంట్. సెప్టెంబర్ 15 వరకు ఉన్న టైం. సెప్టెంబర్ 15 తర్వాత ఏంటంటే సూర్యుడు బుధుడు ఇద్దరు 7వ స్థానానికి వచ్చేస్తారు. అప్పుడు పెళ్ళి కాని వాళ్ళు, చాలా రోజులుగా పెళ్ళి కాలేదు అనుకునే వాళ్ళకి ఆ టైంలో వీళ్ళకి పెళ్ళి ఫిక్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎస్పెషల్లీ ఎవరికి బుధుడు వక్రంగా ఉన్నారో, శనీశ్వరుడు వక్రంగా ఉన్నారో వాళ్ళ జాతకంలో వాళ్ళకి ఆ టైంలో పెళ్ళి ఫిక్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎక్స్పెండిచర్స్ ఉంది, ఫారిన్ ట్రావెల్, ఎక్స్టెన్సివ్ ట్రావెల్ అని చెప్తాం కదా, అటువంటి ట్రావెల్స్ ఉన్నాయి. అదేలాగా మనకి శుక్రుడు వీళ్ళకి 5వ స్థానంలో ఉన్నప్పుడు పుత్రప్రాప్తి వీళ్ళకి వస్తుంది. అదేలాగా ప్రెగ్నెన్సీకి చూస్తున్న వాళ్ళకి ఒక మంచి రిజల్ట్ కూడా రావచ్చు ఈ టైం పీరియడ్లో. పాజిటివ్ రిజల్ట్స్ వాళ్ళకి కూడా రావచ్చు. మంగళుడు అక్కడ 8వ స్థానానికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఆ రిజల్ట్స్ కూడా వీళ్ళకి పాజిటివ్గా రావచ్చు. ఎక్స్పెండిచర్స్ ఉన్నాయి చాలా ఈ నెల, కొద్దిగా సేవింగ్స్ అన్నీ జాగ్రత్త పరచుకోండి, ఎందుకంటే ఎక్స్పెండిచర్స్ అంత ఉంది.
ఓకే. ఓ! బిజినెస్ చేసేవాళ్ళు, మళ్ళీ ఆఫీస్‌కి వెళ్ళే వాళ్ళకి టైం ఎలాగుంటది?
బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బాగుంది, ఎందుకంటే 10వ స్థానాన్ని గురువే చూస్తున్నారు కాబట్టి, ఆయన్ని ఎవరు డిస్టర్బ్ చేయట్లేదు కాబట్టి వీళ్ళకి బిజినెస్ చేసే వాళ్ళకి బాగుంది. అది బుధుడు వీళ్ళకి 15th తర్వాత 7వ స్థానానికి వచ్చేటప్పుడు కొత్త కాంట్రాక్ట్స్ ఏదైనా సైన్ అవ్వచ్చు, బిజినెస్ డీల్స్ ఏదైనా సైన్ అవ్వచ్చు, దానివల్ల వీళ్ళకి లాభాలు రావచ్చు. ఉద్యోగం చేసే వాళ్ళకి కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్గా ఉంటాయి ఈ నెల.
ఓకే.
ఎస్పెషలీ 15th వరకు ఉన్న సమయం కొద్దిగా జాగ్రత్త పడాలి, కొద్దిగా పేషెన్స్ ఉంచుకోవాలి.
ఓకే. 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 సో, ఇల్లు కొనడం, వాహనాలు కొనడం ఇదన్నీ కుదురుతదా?
అదంతా వీళ్ళకి పాజిటివ్గా ఉందండి. 4వ స్థానంలో గురువు ఉన్నారు కాబట్టి ఇల్లు, వాహనాలు కొనడానికి అంతా ఏమి ఇబ్బంది లేదు, బాగానే ఉంది.
హ్మ్. ఓకే. ఓకే.
అదేలాగా లోన్స్ కూడా దొరుకుతుంది ఈ టైంలో.
హ్మ్.
వీళ్ళు ఏదైనా లోన్ అప్లై చేశారంటే 15th వరకు ఉన్న టైంలో వీళ్ళకి లోన్స్ కూడా దొరికే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. ఓకే. లీగల్ కేసెస్ జరుగుతుంది అంటే వాళ్ళకి ఎలా ఉంటది?
లీగల్ కేసెస్ కొద్దిగా అప్ అండ్ డౌన్గా ఉంటుందండి. కొద్దిగా పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, లేకపోతే డాక్యుమెంట్స్ లేదని చెప్పి మళ్ళీ అది పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
అది ఉంది.
పిల్లల చదువు, ఆరోగ్యం.
పిల్లల చదువు, ఆరోగ్యం ఏం పెద్ద వీళ్ళు బెంగ పెట్టుకోకర్లేదు, ఎందుకంటే లగ్నేశ్వరుడు బాగానే ఉన్నారు.
హ్మ్. ఓకే.
5వ స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు వాళ్ళని కొద్దిగా గారాబం చేస్తాం ఎక్కువగా,
ఓకే. ఓకే.
కొద్దిగా ఖర్చులకి అది కూడా ఒక కాంట్రిబ్యూషన్గా ఉంటుంది.
అదే చెప్పారే. ఆ! అవునవునవును.
ఆ గారాబానికి మనం కొద్దిగా పెట్టుకోవాలి అంతే.
ఓకే. ఓకే. ఓకే.
ఫారెన్ సెటిల్మెంట్స్ వీళ్ళకి ఆపర్చునిటీ ఉంది, అదేలాగా ఈ టైంలో ఉంది.
చెప్పారు. హ్మ్. ఎక్స్‌టెన్సివ్ ట్రావెల్ ఉన్నాయి.
ట్రావెల్ అదేలాగా అక్కడే సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఆ అవకాశాలు కూడా వీళ్ళకి వస్తుంది ఈ టైంలో.
ఓకే. ఓకే. వీళ్ళకి ఏదైనా పరిహారం ఉందా అండి?
ఆరోగ్యం చూసుకోవాలి వీళ్ళు, మెయిన్గా ఆరోగ్యం కదా, మనం ఉంటే కదా మిగతాదంతా. సో వీళ్ళు ఆరోగ్యం చూసుకోవాలి. సో రెగ్యులర్గా వీళ్ళు దుర్గమ్మ స్తోత్రాలు వీళ్ళు చెప్పుకుంటూ ఉండాలి. అదేలాగా వీళ్ళు ఏదైనా ఒక సహస్రనామం చదవడం ఇంపార్టెంట్. లలితా సహస్రనామము, విష్ణు సహస్రనామము ఏదో ఒకటి వీళ్ళు చదవాలి. అదేలాగా ఏదైనా సోషల్ సర్వీస్ చేయాలి, ఫిజికల్గా చేయాలి.
ఓహ్!
అదేలాగా సోషల్ సర్వీస్ చేయాలి, ఏదైనా ఒక దీంట్లో వెళ్ళి సర్వీస్ చేయాలి, తను పార్టిసిపేట్ చేయాలి.
దానం అలాగా చెప్తున్నారా? లేకపోతే సర్వీస్. ఓకే.
డబ్బులు ఇచ్చాను వచ్చేసాను అని చెప్పకూడదు, తను వెళ్ళి చేయాలి, అన్నదానాలు చేయాలి.
ఆ!
ఇది చేసుకుంటూ ఉంటే వీళ్ళకి మంచి, చేతితోని చేయాలి,
ఓకే. చేతితోని చేయాలి అంటున్నారు. ఓకే. ఓకే. హ్మ్.
మన ఎఫర్ట్ అక్కడ ఉండాలి.
హ్మ్. ఓకే. హ్మ్. సో, అన్నీ చెప్పేశారు. వీళ్ళకి ఎంత మార్క్ ఇస్తారండి 100కి?
వీళ్ళకి ఏంటంటే ఈ 100కి ఎంత మార్క్ ఇస్తాను అంటే వీళ్ళకి 85% ఇవ్వచ్చు.
85.
ఓకే. మీనరాశి వారికి టైం బాగుందండి. ఆయన చెప్పినట్టు చిన్న చిన్న పరిహారాలు చేస్తారండి. ఒళ్ళు బాగా చూసుకోండి. 85% ఉంది. హ్యాపీగా ఉండండి. చాలా బాగుంటుంది సెప్టెంబర్ నెల.
Thanks.
Okay G, thank you.
Thank you. Shanti Shanti Shanti.